Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే ఒకసారి కొత్త వీడియోతో మీ ముందు వచ్చినాం. ఈరోజు ఏంటంటే మా ఊర్లో అయితే మా ఊరు కొత్తగా ఈరోజు తిరునాళ్ళు జరుపుతున్నారు. ఈరోజు మా వీడియో, ఈ వీడియో అయితే ఇంట్రెస్ట్ గా ఉంటుంది, తప్పకుండా చూడండి, మీకు చాలా బాగుంటుంది. అంటే మా పల్లెటూరు సైడ్ ఇలాగ చేస్తారు తిరునాళ్ళు, మీరు ఎలా చేస్తారు ఒకసారి కామెంట్ వచ్చి చేయండి. ప్రతి వీడియోలోకి వెళ్దాము. మా వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే లాస్ట్ ఎండింగ్ అయినాక నెక్స్ట్ ఏ వీడియో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రెసెంట్ మా ఊర్లో అయితే ఈ వీడియోకి వెళ్దాం, వచ్చేయండి. ప్రెసెంట్ అయితే మా ఊరు ఎంట్రన్స్ అవగానే ఇలా ఇక్కడ అయితే వినాయక బొమ్మ వేస్తున్నారు, మీరే చూడండి ఒకసారి వీడియోలో. మీరు ఎంట్రన్స్ అవగానే శ్రీ బుజ్జ గణపతిని అయితే లైటింగ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడైతే మా ఊర్లోకి వెళ్ళి ఇంక వీడియో ఎలా లైటింగ్ చేసి ఒకసారి చూపిస్తాను. వచ్చి నీకు వెళ్దామా? ఇదైతే వచ్చింది.
ఇప్పుడు చూసారు ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి బొమ్మ వేశారో ఇదైతే ఊరు ఎంట్రన్స్ లైటింగ్ ఇది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతాము.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాం. ఇంకా ఈ సైడ్ అంతా లైటింగ్ వేసేస్తున్నారు, ఈ పక్క కూడా వేస్తున్నారు. ఒకసారి మీరే చూడండి. కానీ నైట్ వచ్చిన వాన వల్ల మాత్రం కొద్దిగా లైటింగ్ అయితే తగ్గింది.
వీళ్ళైతే మన సబ్స్క్రైబర్స్ మనకైతే హాయ్ చెప్తున్నారు. ఈ పక్క అయితే మన వాళ్ళందరూ కూర్చునేస్తున్నారు. అంటే శివాని రెడీ చేస్తున్నారు. ఇంకా ఈ పక్క అందరూ కూర్చున్నారు. ఇప్పుడైతే అబ్బా చూడండి అయ్యా లైటింగ్ ఎలా చేస్తున్నారు, సూపర్ ఉంది కదా. ఇప్పుడైతే దేవుడి కాడికి వెళ్దాము. ఎవరిరా ఏం చేస్తున్నారు ఇలా, వీరో చూడండి ఏం చేస్తున్నారు ఇలా.
ఏంట్రా ఇది?
ఇక్కడికి వచ్చిన ఆయన వచ్చి మా ఊరు గుడి పూజారి ఈయన. ఇంకా దేవుడికి వచ్చి సిద్ధం చేసి పెడతాడు అక్కడ పూలమాల అన్ని. ఈడైతే చూడండి, ఈయన అయితే మన సబ్స్క్రైబర్ అంటే ఈయన కూడా. ఈ పక్క వచ్చి దేవుడికి అయితే రెడీ చేస్తున్నారు దేవుడిని ఇంకా కళ్యాణం చేయడానికి. ఇంకైతే దేవుడిని అయితే రెడీ చేస్తున్నారు ఈ పక్క. ఈడు చూడండి, వీడు అంటే చాలు హాయ్ అని చెప్తాడు ఇది మాత్రం. ఇదే అంటే మా ఊరి గుడి ఇది, శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఇది. ఇది చాలా ఓల్డ్ గుడి అనేది. ఇప్పుడైతే తిరునాళ్ళని ఇప్పుడు అయితే లైట్ పెయింటింగ్ అవి చేస్తున్నారు. లైటింగ్ వేస్తే ఇంకా గుడికి ఇంకా అందం అయితే వచ్చింది. చూడండి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి మా ఊరి గుడి అయితే. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్దాము. ఇక్కడైతే దేవుడికి అయితే పొద్దున అయితే హోమం అయితే చేశారు ఇక్కడ. ఏంది వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? వీళ్ళైతే దేవుడికి తపాసు తెచ్చిపెట్టినారు. అవి అయితే కొన్ని ఎత్తుకు వెళ్తున్నారు చూడండి.
వాడి వల్ల దేశానికి ముప్పు. 3 పూట్ల తింటాడు, 3 పూట్ల తాగుతాడు.
అబ్బా ఏందిరియా చూడండి.
నేను పెట్టుకుంటాను నిన్న.
ఏమిరా నీ వల్ల దేశానికి మేలు?
మనం అయితే అట్ట బయసు వచ్చేలాగా అయితే దేవుని అలంకరణ అయితే చేసేస్తున్నారు. ఇప్పుడైతే దేవుడికి అయితే మాల మార్పిడి అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాగా జరుపుతారు. ఇది మాత్రం మా ఊర్లో అయితే ఇలాగైతే జరుపుతారు.
అయ్యా, ఎవరైనా పెళ్లి కాని పిల్లకాయలు ఎవరైనా?
అరే, మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురుజీ.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
ఇప్పుడు దాకా అయితే దేవుడు కళ్యాణం చూసుంటారు. ఇప్పుడైతే దేవుని అయితే ఊరేగింపు ఇప్పుడైతే ఊరేగింపు అయితే చేస్తారు దేవుణ్ణి. ఇంకనైతే దేవుని అయితే ట్రాక్టర్ అయితే పెట్టేశారు. దేవుడికి అయితే వెనక ప్రభ అయితే కడుతున్నారు. ఇదైతే దేవుడు వెనకాల గుడికి ఇది అంటే ప్రభ ఇప్పుడు కట్టారు కదా, దాని వెనకాల పెట్టడానికి. చూడండి ఇది ఎలా చేస్తున్నారు అదో. ఫైనల్ గా అయితే దేవుని అయితే అలంకరణ అయితే చేసేసారు. ఈ వీడియోని ఇప్పుడు దా ఇక్కడ దాకా చూస్తున్నారంటే ఖచ్చితంగా మీకు నచ్చుంటుంది ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లా వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye.